మొన్న హైదరాబాద్లో ఒక దళిత దళిత యువకుని పైన మార్వాడీలు దాడి చేయడంతో పాటు ఈరోజు వివిధ జిల్లాలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదం ఎంచుకుంది. వాస్తవానికి కూడా మార్వాడీలు తెలంగాణకు వలస వచ్చి ఇక్కడ స్థానికంగా ఉండే వ్యాపారుల పొట్టగొడతా ఉన్నారు. మార్వాడీలు ఇంకో మాట చెప్తా ఉన్నారు, మేము రాజకీయ నాయకులకు చందా ఇస్తూ ఉన్నాము, సో వాళ్ళు మాకు అండగా ఉన్నారు, మీరు ఏం చేస్తారనే ధైర్యంతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాట అన్న వెంటనే ఏదో గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు చదురుకున్నాయి అనే చందంగా బండి సంజయ్ రంగంలో దిగిండు, అటు మాధవిలత రంగంలోకి దిగింది, తర్వాత రాజాసింగ్ గారు రంగంలో దిగిండ్రు. వాళ్ళు ఏమంటారు, మార్వాడీలు ఇక్కడనే బతుకుతారు, ఇక్కడనే ఉంటారు అనే మాట వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళ మోదీ ప్రభుత్వము గుజరాతీ అంబానీ ఆదానీలకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి దేశ సంపదనంతా దోచిపెట్టుకుంటూ వాళ్ళు ఆదానీ అంబానీలు రాజస్థాన్ గుజరాత్లో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ అన్నీ పెట్టుకొని వాళ్ళ కమ్యూనిటీకి చెందినటువంటి రాజస్థానీ గుజరాతీ మార్వాడీలకు తక్కువ ధరకు వాళ్ళు హోల్సేల్ రిటైల్గా సప్లై చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో దాన్ని వీళ్ళు తెలంగాణ రాష్ట్రం మొత్తము తక్కువ ధరకు ప్రజలకు వినియోగించడం వల్ల ఇక్కడ ఉండే స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారులు నష్టపోతూ ఉన్నారు. సో ఈ ఈ ఇష్యూను డైవర్ట్ చేయడానికి బండి సంజయ్ గారు రోహింగ్యాల ముచ్చట తీస్తాడు. మార్వాడీల తోటి మా స్థానిక వ్యాపారులు నష్టపోతుర్రు, మా పుట్టకు కూటి దెబ్బతింటుంది అని చెప్పి లోకల్గా ఉన్నటువంటి వ్యాపారస్తులు గగ్గోలు పెడుతున్న తరుణంలో బండి సంజయ్ ఈ మార్వాడీల ఇష్యూను డైవర్ట్ చేయడానికి రోహింగ్యాలు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా ఎల్లగొట్టండి అని చెప్తాడు. రోహింగ్యాలు ఎవరిని పట్టుకోవాల్సింది కే కేంద్ర ప్రభుత్వం మీది కాదా? నువ్వు మంత్రిగా ఉన్నావు కదా. రోహింగ్యాలు బంగ్లాదేశ్ నుండి పాకిస్తాన్ నుండి భారతదేశానికి వలస వచ్చినప్పుడు మీరు బార్డర్లో మీ ప్రభుత్వ బలగాలతోటి వాళ్ళను అక్కడ పట్టుకొని వాళ్ళని అక్కడి నుండి అక్కడ పంపించేది ఉండే. సరే, ఒకవేళ బిఫోర్గా వచ్చింది హైదరాబాద్లో బెంగళూరులో కొన్ని నగరాల్లో రోహింగ్యాలు ఉన్న ఉన్నారు అని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు కదా, మరి మీ కేంద్ర బలగాలతోటి హైదరాబాద్లో ఉండి రోహింగ్యాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేసి పంపించలేకపోతున్నారు? ప్రభుత్వం మీ చేతుల్లోనే ఉంది కదా. పాకిస్తాన్ మీద పోయి అక్కడ టెర్రరిస్టులను అటాక్ చేసి పాకిస్తాన్కి బుద్ధి చెప్తుంటున్నామని చెప్పినామన్న మోదీ ప్రభుత్వము మరి హైదరాబాద్లో రోహింగ్యాలను ఎందుకు పట్టుకొని వెనక్కి పంపట్లేదు? మరి మా ప్రభుత్వం ఏమన్నా, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీకు పర్మిషన్ ఇస్తలేదా మీ బలగాలకు? మీ మీరు వచ్చి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం బలగాలు వచ్చి రోహింగ్యాలను పట్టుకుంటే ఉంటే మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా అడ్డుకుంటుందా? విషయము డైవర్ట్ చేసే పాలసీ. ఎందుకంటే మార్వాడీలు మా బీజేపీ చేస్తున్నదే మతతత్వ పార్టీగా వాళ్ళు ఓట్ల కోసం దండుకున్న విషయము అందరికీ తెలుసు, అది మార్వాడీలు అంటేనే బీజేపీ అని చెప్పి. సో నేను నేను బండి సంజయ్ గారికి ఒకటే చెప్తా ఉన్నా. ఇంకో విషయం, మాధవిలత మాట్లాడుతుంది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్ల ముందు మసీదుల ముందు బాణం ఎక్కువెట్టిన మాధవిలత, మసీదులను సమాధులు అని సంబోధించినటువంటి మాధవిలత ఈరోజు తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత మసీదులకు పోతుంది. అది ఏమంటారు, అది వాళ్ళది మసీదు ముస్లిం అది కట్టుకొని పూజలు చేస్తుంది. అప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేసరికి బాణాలు ఎక్కువ పెడుతుంది. అంటే వీళ్ళ కేవలము బీజేపీది ఓటు బ్యాంకు రాజకీయంగానే మనము చూడాలి. కాబట్టి మేము మేము ఏమంటున్నామంటే సరే ఇప్పుడు ఇదంతా ఒక ఇష్యూ జిల్లాల వారీగా నడుస్తుంది. మేము జనగామ నుండి కూడా దీన్ని ఖచ్చితంగా గో బ్యాక్ మార్వాడి అనేది నినాదం ఉందో దాన్ని ఖచ్చితంగా సమర్థిస్తున్నాము, సపోర్ట్ చేస్తున్నాము. స్థానికంగా ఉండే వ్యాపారులను రక్షించాల్సిన బాధ్యత ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా మా మీద ఉంది. కాబట్టి ఇప్పుడు మా జనగామ ఉంది, ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ముప్పై సంఘాలు ఉన్నాయి, వివిధ వ్యాపార సంఘాలు. సో ఈ ముప్పై సంఘాలల్లో ఏడు వందల మంది కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నారు. ఒక రెండు వేల సంవత్సరం ముందు శుభం అని చెప్పి ఒక మార్వాడి జనగాం ఇచ్చేసి అప్పుడున్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్ద మనిషితోటి నేను ఇక్కడ ప్రాన్ బ్రోకర్గా వ్యాపారం చేసుకుంటా బతుకుతాయా అని అంటే పోనీలే పాపం అని చెప్పి వాళ్ళు ఒక షాప్కు అవకాశం ఇస్తే ఆ షాపు ఒక్క కాస్త ఒకడు వస్తాడు, ఏమంటారు హార్డ్వేర్ షాప్ పెట్టుకుంటాడు. తర్వాత మూడు నెలలకు ఇంకొకడు వస్తాడు, ఇంకో కిరాణం దుకాణం పెట్టుకుంటాడు, మళ్ళీ ఇంకొకడు మూడు నెలలకు వస్తాడు. ఇట్లా మొత్తము ఒక వంద దుకాణాలు ఇక్కడ జనగామ పట్టణంలో విస్తరింపజేసుకొని లోకల్గా ఉండే మా వ్యాపారస్తులను పుట్టగొడతా ఉన్నారు. అన్ని కబ్జా చేసుకున్నారు టోటల్గా. చేతి వృత్తులను నమ్ముకొని ఏదైతే పని చేస్తున్నారో అందరూ ఆగమైన పరిస్థితి ఈరోజు జనగామలో ప్రాంతంలో ఉంది. వాళ్ళు చెయ్యని బిజినెస్ ఏంటంటే ఒక మటన్ షాపు, చికెన్ షాపు పెట్టలే. ఎందుకంటే వాళ్ళు మాంసాహారం తినరు కాబట్టి, ప్యూర్ వెజిటేబుల్ కాబట్టి వాళ్ళు అదొకటి చేయలేదు. రెండవది పాపం మా గౌడ సోదరులు బతికిపోయినరు, ఎందుకంటే మార్వాడోళ్ళకి తాళ్ళెక్క రాదు కాబట్టి వీడి కనుక తాళ్ళెక్క వచ్చేది ఉంటే వీడు తాళ్ళెక్కే కళ్ళు కూడా వ్యాపారం కూడా చేస్తాడు. అంటే ఇటువంటి పరిస్థితి ఏ వృత్తిని వదలకుండా కూడా ఈరోజు రాజస్థాన్, గుజరాత్ లాంటి మార్వాడీలు వచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ వ్యాపారాలు విస్తరింపజేసుకొని, ఎందుకంటే నాకు సోదరుడు అడిగిండు, అరే మరి స్థానికులు చేసేది వ్యాపారమే, మార్వాడీలు చేసేది వ్యాపారమే, సో వీళ్ళెందుకు నష్టపోతున్నారు, వాళ్ళెందుకు లాభపడుతున్నారు అనేది ఒక సోదరుడు అడిగిండు. దాని మీద నేను మాట్లాడుతున్నది ఏంటంటే మార్వాడీలు కల్తీ వ్యాపారాలు బాగా చేస్తారు. ఇప్పుడు హైదరాబాదులో కొన్ని సంవత్సరాలుగా ఉల్లి ఎల్లిపాయ కావచ్చు, నూనె కావచ్చు, పప్పు కావచ్చు, ఉప్పు కావచ్చు, టోటల్గా నిత్యావసర వస్తువులు మొత్తం కూడా ఈరోజు మార్వాడీలు కల్తీ తయారు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ నగరంలో టాస్క్ ఫోర్స్ లాంటి సంస్థలు, పోలీస్ శాఖలు అరెస్టు చేస్తే వంద కేసుల్లో తొంభై మంది ఈరోజు మార్వాడీలే ముద్దాయిలుగా తేలిండ్రు. అంటే వాళ్ళు కల్తీ చేయడం వల్ల సో వాళ్ళకు ఎక్కువ లాభం వస్తుంది. ప్రజలకు ఏం తెలుస్తుంది అది కల్తీయా ఒరిజినలా డూప్లికేటా అని చెప్పి. రెండు రూపాయలు తక్కువ ఇస్తున్నా అంటే సామాన్యుడు ఆలోచిస్తాడు కదా, అరే పలానా మార్వాడి షాపులో పోతే పది రూపాయలకు మనకు తక్కువ ఇస్తాడు అని చెప్పి లోకల్గా ఉండేటువంటి వ్యాపారుల దగ్గర కొనకుండా తక్కువగా వచ్చే ఆ మార్వాడీల దగ్గర కొనడం వల్ల వాళ్ళు ఈరోజు ఆ స్థాయికి వదులు పోనీతి అని చెప్పి ఊరుకుందామా, పోనీ అదొకటి లోకల్గా స్థానికత. ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మార్వాడీల పెత్తనం ఏంది, మా తెలంగాణ రాష్ట్రంలోనే వాళ్ళు ఎందుకు వ్యాపారాలు చేసుకోవాలి? ఇదంతా గమనించిన తమిళనాడు ఉంది, అక్కడ బోరు. ఎందుకంటే అక్కడ మన కామాక్ష నా నాడర్ అని చెప్పి అతను ఒక వ్యాపార పెద్ద మనిషి ఉంటుండే. ఆయనకు తెలుసు మార్వాడీల తెలివి గురించి. మార్వాడీల కనుక మన రాష్ట్రంలో రాణిస్తే రాష్ట్రం మొత్తం అదైపోతారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ద్రవిడీలకు అన్యాయం జరుగుతుంది, మా చదువు లేని వాళ్ళం మేము, మార్వాడీలు చాలా తెలివి కల్లోళ్ళు, ఒక ఒంటే ఏ విధంగానైతే వచ్చి ఫస్ట్ తల పెడుతుందో, తర్వాత కాళ్ళు పెడుతుందో, తర్వాత ఒళ్ళు మొత్తము బాడీ మొత్తం వచ్చి విస్తరింపజేసుకుంటుంది. ఆ విధంగా మార్వాడు అంటోడు కూడా ఒక్కడొస్తే వాని ద్వారా వందల మంది ఇక్కడ వచ్చి వ్యాపారాలు విస్తరింపజేసుకుంటారు, మాకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో తమిళనాడులో రానియలే వాళ్ళను, కర్ణాటకలో రానియలే. ఈరోజు బాంబేలో శివసేన పుట్టింది, బాల్ ఠాక్రే శివసేన పెట్టిందంటే మార్వాడీలకు వ్యతిరేకంగానే. అక్కడ లోకల్ మరాఠీ వాళ్ళకే స్థానికత కావాలి, మరాఠీ వాళ్ళే ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలి. ఒకవేళ వ్యాపారం చేసిన చేసుకున్నా కూడా మరాఠీ వాళ్ళకే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆ మార్వాడీలను రానియకుండా శివసేన పుట్టింది, బాల్ ఠాక్రే చేసిండు. సో ఇట్లా మిగతా రాష్ట్రాల్లో మన తెలంగాణ రాష్ట్రం వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చింది. సో వచ్చిన ఫ్రీడాన్ని మీరు కల్తీ దాంతో వ్యాపారాలు చేసుకుంటా ఇక్కడ మా లోకల్ ఉన్నటువంటి నాయకుల వ్యాపారాలను పొట్టగొడతా అంటే మేము ఇక్కడ చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా మార్వాడీలు గో బ్యాక్ కావాల్సిందే. మేము ఇక్కడ జనగాంలో ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కూడా ఉన్నటువంటి ముప్పై సంఘాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు గతంలో ఏదైతే ఒక్కడికి అవకాశం ఇస్తే ఈరోజు వందలుగా వచ్చిర్రు, ఈ వందలు కాస్త భవిష్యత్తులో వేలవుతారు, వేల సంఖ్యలో మార్వాడి వ్యాపారాలు అయితే. సో స్థానికంగా ఉండే వ్యాపారస్తులు నష్టపోతారు. కాబట్టి రేపు ఏదైతే ఉద్యమకారులు మేధావులు ఇరవై రెండో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గో బ్యాక్ అని ఏదైతే బంధుకు పిలిపించిర్రో ఈ మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున కూడా మీరు వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ మద్దతు తెలుపుతూ జనగామలో కూడా మీరు ఇది బంధుకు బంధు పాటించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.